గుడ్ మార్నింగ్ వెస్టీజ్. నా పేరు శ్యామల. రైస్ బ్రాన్ ఆయిల్ అండి ఇది. జీటా స్పెషల్ టీ పొడి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది వచ్చి టూ ప్యాకెట్స్ చూడండి. అండ్ ఆల్ట్రా స్క్రబ్ అంట్లు క్లీన్ చేసుకునే లిక్విడ్ అనమాట ఇది. అల్ట్రా వాష్ ఇది two bottles. Ultra Guard lavatory cleaning bottles and liquid అండి ఇది. హెల్త్ సప్లిమెంట్స్ అండి ఇది. Collagen, noni, iron capsules, neem capsules, Ayush Shanti creamy creamy cleaning bar soaps అండి. యాంటీ ఏజింగ్ క్రీమ్స్ అండి ఇవి, నైట్ క్రీమ్స్ ఇవి. అండ్ ఇవి వచ్చి నీమ్ సోప్స్ అండి. And and డెస్ డెంట్ డెంటల్ అష్యూర్ కంపెనీ టూత్ పేస్ట్లు అండి ఇవి వచ్చి మనకి. మేడం ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు అని అనుకోవచ్చు అందరికీ. ఇవన్నీ నాకు కూడా నా వెస్టీజ్లో ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చాయండి ఇవి. నేను ప్రతి నెల CNC మూడు వేల మూడు వందల రూపాయలు CNC చేస్తే నాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు నెలల తర్వాత ఏడు వేల ఐదు వందలు ప్రోడక్ట్లు అనేవి నాకు వచ్చాయండి. ఫ్రీ ప్రోడక్ట్లు అనేవి నేను ఇంటికి సంబంధించిన వస్తువులన్నీ తీసుకున్నాను. స్పెషల్ జెటా టీ పొడి, ultra scrub, ultra wash and rice bran oil. చాలామంది మనోళ్ళు అంటున్నారు, మేడం ఇందులో మీరు ఈ సో సోపులు, షాంపులు, పేస్ట్లు ఇవన్నీ ఏం చెప్తున్నారు ఏంటి ఇవన్నీ అసలు మీకు ఇన్సల్టింగ్గా అనిపించట్లేదా? చాలా వరకు నా కొలీగ్స్, ఫ్రెండ్స్ చాలామంది అన్నారు. కానీ నేను ఇందులో నైన్ టైప్ ఆఫ్ ఇన్కమ్స్ నేను చూశాను. ఇంకా రెండు త్రీ జనరేషన్ ఇన్కమ్ ప్లాన్ అనేది నచ్చిందండి. నా తర్వాత నా పిల్లలు, ఆ పిల్లలు నా వాళ్ళ తర్వాత ఇంకొక వాళ్ళ జనరేషన్, త్రీ జనరేషన్ ఇన్కమ్ అనేది ఇందులో మనకి ఈ సోపులు, షాంపులు, పేస్ట్లు అనేసి అనుకుంటున్నారు. కానీ త్రీ జనరేషన్ ఇన్కమ్ ప్లాన్ అనేది ఇందులో మనకి ఉంది. ఎవరు కొంతమంది ఏంటంటే బయటను మనం కొనుక్కుంటున్నాం, ఏమైనా మనకి రూపాయి వస్తువు ఒక పది రూపాయలు వస్తువు కొంటే రూపాయి ఏమైనా ఫ్రీ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. కానీ ఇందులో మాత్రం ten to twenty percentage discount అనేది ఈ ప్రొడక్ట్స్లో మంచి ప్రొడక్ట్స్ అండి ఇవి ఇచ్చి ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. టెన్ పర్సెంటేజ్ అనేది అనేది ఫ్రీ ప్రొడక్ట్ అనేది మనకు వస్తుంది. క్యాష్ బ్యాక్ అనేది వచ్చి ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంటేజ్ అనేది క్యాష్ బ్యాక్ వస్తుంది.
తర్వాత ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డైరెక్ట్ బోనస్ అనేది వస్తుంది. త్రీ పర్సెంటేజ్ ట్రావెల్ ఫండ్ వస్తుంది. Three percentage team building bonus వస్తుంది. సిక్స్టీన్ పర్సెంటేజ్ ఎల్ఓబి వస్తుంది. ఫైవ్ పర్సెంటేజ్ కార్ ఫండ్ వస్తుంది. త్రీ పర్సెంటేజ్ హౌస్ ఫండ్ వస్తుంది. టూ పర్సెంటేజ్ అనేది ఈసీ ఎలక్ట్ క్లబ్ బోనస్ అనేది మనకి ఇందులో వస్తుందండి. చాలా వరకు చాలామంది ఏంటి మేడం ఇవన్నీ వస్తాయా, చాలామంది తీసుకుంటున్నారండి. ఇందులో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ కష్టపడితేనే వస్తుందండి ప్రతిదీ, ఏది కూడా కష్టపడకుండా అయితే ఏది రాదు. కొంతమంది మీరు జాబ్ చేస్తున్నారు కదా, ఇది చేస్తున్నారు, ఇన్సల్టింగ్గా ఉండట్లేదా మీకు, సోపు షాంపూ పేస్ట్ అంటున్నారు. ఏం లేదండి, నేను ఒక పది మందికి ఒక పదివేలు ఇచ్చేటట్టు చేస్తే నాకు ఒక వన్ ల్యాక్ వస్తుంది, ఒక లక్ష రూపాయలు నాకు వస్తుంది. దానికోసం నేను చెప్తున్నాను. రైస్ బ్రాన్ ఆయిల్ చూసారు కదా, eight bottles, eight bottle cost అనేది each one two litres bottle four fifty rupees each one bottle cost. అదే బయట నేను తీసుకున్నట్లయితే. కానీ ఇందులో నాకు ఫ్రీ అనేది వచ్చింది చూసారా. ఇందులో నేను ఫోర్ మంత్స్ కూడా ఇంట్లో సరుకులు కొనుక్కున్నాను, లేకపోతే అగ్రికల్చర్ సంథింగ్ అగ్రికల్చర్ అవ్వచ్చు, ఓరల్ కేర్ అవ్వచ్చు, హెల్త్ కేర్ అవ్వచ్చు, డిఫరెంట్ పార్టికల్స్ అనేవి ఇందులో ఉన్నాయండి. ఫోర్ ఫిఫ్టీ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులోని. ఎవరైనా న్యూ జాయినింగ్ వాళ్ళు ఉన్నారంటే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి, చెయ్యండి, వీలైనంత వరకు కష్టపడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు వాడండి, షేర్ చేయండి. ఫస్ట్ మీరు వాడితేనే ఏ దీనికైనా మీకు తెలుస్తుంది, లేకపోతే ఏమి తెలియదండి. వన్ రూపీ మనం ఎవరైనా ఇస్తారా అడిగితే ఇవ్వరు కదా, కష్టపడితేనే వస్తుంది. ఇన్ని నైన్ టైప్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఇందులో ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? తొమ్మిది రకాల ఆదాయాలు అంటున్నారు, ten to twenty percent discount అంటున్నారు, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్ అంటున్నారు, five to six percentage cash back అంటున్నారు, ఫిఫ్టీన్ పర్సెంట్ డైరెక్ట్ బోనస్ అంటున్నారు, త్రీ పర్సెంటేజ్ ట్రావెల్ ఫండ్ అంటున్నారు, త్రీ పర్సెంటేజ్ టీమ్ బిల్డింగ్ బోనస్ అంటున్నారు, సిక్స్టీన్ పర్సెంటేజ్ ఎల్ఓబి అంటున్నారు, sixteen five percentage car fund అంటున్నారు, త్రీ పర్సెంటేజ్ హౌస్ ఫండ్ అంటున్నారు. హౌస్ అనే ఎవరిస్తారండి? హౌస్ ఇస్తారా? కార్ ఫండ్ ఇస్తారా? ఏ కంపెనీ అయినా ఏ జాబ్ అయినా ఏదైనా మనకి వన్ ల్యాక్ వస్తే మనకి అది ఇంట్లో మనకి ఉన్న సమస్యలతోనే సరిపడదు, ఎట్లా మనకి అవ్వదు కదా. కానీ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? కష్టపడి ఇప్పుడే కష్టపడగలము, హెల్త్ ప్రొడక్ట్స్ ఇవ్వగలం, మంచి హెల్త్ని ఇవ్వగలం, మంచి ఆదాయాన్ని కూడా తీసుకోగలం.
ఇందులో direct selling company in Vestige, through Vestige అనేది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అనేది మనకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంటేజ్లో సిక్స్టీ పర్సెంటేజ్ అనేది మనకి ఇందులో మన ఏదైతే చేస్తున్నామో డైరెక్ట్ సెల్లింగ్ చేస్తున్నామో వాళ్ళకి సిక్స్టీ పర్సెంటేజ్ అనేది వర్తిస్తుంది. అలాంటప్పుడు మనం ఎందుకు చేయకూడదు? ఈ వెస్టేజ్ అనేది ఎందుకు జాయిన్ అవ్వకూడదు? ఇందులో మనం ఎందుకు ఫీ తీసుకొని మనం నిరూపించకూడదు అనేది నేను ఒక ఒపీనియన్ అనుకున్నాను. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళదండి, మనకి తెలియదు కదా. పలానా పలానా అనుకుంటారు, కానీ మనం చెయ్యాలి అనుకున్నప్పుడు చెయ్యాలి, లేదు అనేసి అంటే కామ్గా ఉండాలి. వాళ్ళని ఎగతాళి చేసి చేయకూడదు అలాగా. మీలో ఎవరైనా ఉన్నట్లయితే నా వీడియోని చూసి పది మందికి చెప్పండి, షేర్ చేయండి. ఫీల్ అయినట్లయితే. అందరికీ నేను ఒకటి చెప్తున్నానండి, పర్టికులర్గా కొంతమంది నా జాబ్ అంటున్నారు, జాబ్ చేస్తే మీరు చేస్తున్నారా, ఇలా చేస్తున్నారు, ఇలా అయితే మీకేమి ఇది అనిపించట్లేదా అనిపిస్తుందండి. వన్ అవర్ టూ అవర్స్ నేను స్పెండ్ చేస్తాను, త్రీ అవర్స్ కొద్దిగా వన్ అవర్ ఎక్స్ట్రా చేస్తాను. మనకి ఇన్కమ్ అనేది కావాలి అనుకుంటే చెయ్యాలి. తొమ్మిది రకాల ఆదాయాలు వస్తున్నాయి. అలాగే ఇందులో ఏ మంచి ప్రోడక్ట్లు కాదని ఎవరైనా చెప్పగలరా? ప్రతిదీ కూడా మన బయట టీ పొడికి డస్ట్ అండ్ డస్ట్ అనేది అందులో మెన్షన్ చేసి ఉంటుంది. మన ఇది స్పెషల్ జేటా టీ పొడిలో డస్ట్ అనేది మెన్షన్ చేయదు. ఇది మన Vestige through Vestige company through Vestige Zeta tea పొడి అనేది. అలాగే రైస్ బ్రాన్ ఆయిల్ ఇదిగోండి స్పెషల్ చూడండి, ఇది స్పెషల్ టీ పొడి అనమాట. వన్ ఎయిటీ రూపీస్ ఇది. మంచి టేస్ట్, మంచి డైలీ మేము ఇదే యూజ్ చేస్తాం మేము. చూడండి rice bran oil, ultra scrub, ultra wash చూడండి, అల్ట్రా స్క్రబ్ ఇది చాలా నీట్గా బయటను కొనుక్కుని అంతే సేమ్ వస్తుంది. ఇందులో ఎందుకు కొనుక్కోకూడదు? బయట ఏమైనా బయటలో షాప్లో ఒక నెలకి ఒక ఐదు వేల రూపాయలు కొనుక్కుంటున్నాం, డిస్కౌంట్ ఏమైనా ఇస్తున్నాడా? ఏమైనా ఫ్రీ ప్రోడక్ట్ ఏమైనా ఇస్తాడా? లేకపోతే.